తెలంగాణ ఆబ్కారీ శాఖలో అధికారులు మంత్రుల మధ్య కోల్డ్ వార్ భగ్గుమంది. తానిచ్చిన ఆదేశాలను ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీ, కమిషనర్ హరికిరణ్ పట్టించుకోలేదంటూ మంత్రి జూపల్లి చేసిన ఆరోపణలతో దుమారం రేగింది. మంత్రి అధికారులను పిలిచి ప్రభుత్వ పెద్దలు మాట్లాడారు. ఒకటి రెండు రోజుల్లో విషయం సద్దుమణుగుతుందని అనుకునే లోపే ప్రతిపక్షాలు ప్రభుత్వంపై ఆరోపణలు ఎక్కుపెట్టాయి.
తెలంగాణ అబ్కారీ శాఖలో విభేదాల కిక్కు హ్యాంగ్ ఓవర్ రేంజ్ కు చేరింది. శాఖలో మంత్రి, ఉన్నతాధికారుల మధ్య కొన్ని నెలలుగా ఉన్న అంతర్గత విభేదాలు ఒక్కసారిగా బయటపడ్డాయి. ఇచ్చిన ఆదేశాలను ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీ, కమిషనర్ హరికిరణ్ పెడచెవిన పెట్టారంటూ సీఎస్ కు మంత్రి జూపల్లి కృష్ణారావు ఫిర్యాదు చేయటం, వెంటనే రిజ్వీ వీఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకోవటం, దానిని ఆమోదించొద్దంటూ సీఎస్ కి మంత్రి మరో లేఖ రాయటం సంచలనం రేపింది. పైగా అనుచిత ప్రవర్తన, క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడ్డ రిజ్వీపై కఠిన చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేయటం చర్చనీయాంశంగా మారాయి. రిజ్వీ ఉద్దేశపూర్వకంగా విధులను ఉల్లంఘించారని, రాజ్యాంగబద్ధమైన విధుల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని, మంత్రిగా తన విధుల నిర్వహణకు అడ్డంకులు క్రియేట్ చేశారని ఆరోపించారు. అనుచిత ప్రవర్తన, క్రమశిక్షణ ఉల్లంఘన నేపథ్యంలో రిజ్వీపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. అబ్కారీ శాఖలో ఈ వివాదం చాలా రోజులుగా సాగుతోంది. మద్యం బాటిల్స్ పై వేసే హోలోగ్రామ్ లేబుల్స్ కి సంబంధించి పదకొండేళ్లుగా ఒకే కంపెనీకి సరఫరా కాంట్రాక్ట్ ఇవ్వటమే గొడవకు ప్రధాన కారణం. కొత్త టెక్నాలజీ, మరింత సెక్యూర్డ్ లేబుల్స్ ఇచ్చేలా కొత్తగా టెండర్స్ పిలవాలని మంత్రి ఆదేశించినా ముఖ్య కార్యదర్శి రిజ్వీ పాతవారికి అవకాశం కల్పించారని విమర్శలున్నాయి. తాను సూచించిన కంపెనీకి కాంట్రాక్ట్ ఇవ్వకుండా రిజ్వీ సమీక్ష పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆగ్రహంతో మంత్రి ఉన్నారని తెలుస్తోంది. బకాయిలు, కాంపౌండింగ్ ఫీజుని పునః పరిశీలించాలని మంత్రి మూడు పర్యాయాలు ఆదేశించినా ముఖ్య కార్యదర్శి పట్టించుకోలేదని చెప్తున్నారు. చట్టవిరుద్ధంగా డిమరేజ్ ఛార్జెస్ ని వసూలు చేశారనే ఆరోపణలతో సంబంధిత రికార్డ్స్ అందజేయాలని మంత్రి కోరినా నివేదికల పేరుతో ముఖ్య కార్యదర్శి జాప్యం చేశారనేది మంత్రి జూపల్లి వర్షన్. క్యాప్రికాన్ బ్లెండర్స్ నుంచి ఆరు పాయింట్ ఒకటి ఐదు కోట్లు డీమరేజ్ ఛార్జెస్ ముక్కుపిండి వసూలు చేయడంతో మంత్రి ఆగ్రహం మరింతగా రెట్టింపైంది. ఏబీడీ కంపెనీ మద్యం ఉత్పత్తి ధరల విషయంలో జాప్యం చేయటం మూలంగా ప్రభుత్వానికి భారీ నష్టమొచ్చిందని, దీనంతటికీ ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ కారణమని మంత్రి అంచనాకొచ్చారని సమాచారం. ఇక బార్ అసోసియేషన్ ఫిర్యాదులు, ఏ ఫోర్ దుకాణాల సంఘం నుంచి వచ్చిన ఫిర్యాదులపై నివేదిక ఇవ్వాలని కమిషనర్ హరికిరణ్ను మంత్రి కోరినా ఇంతవరకు నివేదిక ఇవ్వలేదు. ఆందోళనకు గురైన రిజ్వీ, హరికిరణ్ నిర్ణయాలు తీసుకోకుండా నేరుగా సీఎం రేవంత్ పేషీకి ఫైల్స్ పంపించడం మొదలుపెట్టారని తెలుస్తోంది. తెలంగాణ సచివాలయం బిజినెస్ రూల్స్ ప్రకారం మినిస్టర్స్ కి చాలా అంశాల్లో నిబంధనలు సడలించే అధికారం లేదని అభ్యంతరం వ్యక్తం చేస్తూ పంపించేవారని సీనియర్ అధికారులు చెప్తున్నారు. దీంతో అవమానానికి గురైన మంత్రి జూపల్లి ఇద్దరు అధికారులపై వ్యక్తిగతంగా కక్ష పెంచుకొని లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నారని సచివాలయంలో ఐఏఎస్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మొత్తానికి అబ్కారీ శాఖలో అధికారులు, మంత్రి మధ్య భగ్గుమన్న విభేదాలు రాజకీయంగానూ రచ్చరాజేస్తున్నాయి. ఈ గొడవపై ప్రభుత్వ పెద్దలు ఎలా స్పందిస్తారన్నది ఆసక్తిగా మారింది.